మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఎవరైనా కడుపుతోని ఉంటే, కడుపుతో ఉన్న ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు కొన్ని కలలు వస్తాయి. ఆ కలలు బట్టి ఆడపిల్లలు పుడతారా మగపిల్లలు పుడతారా అని అర్థం చేసుకోవాలి. వచ్చే కలలు బట్టి ఆడపిల్లలు పుట్టడానికి ఉంటే, అయితే కడుపులో ఆడపిల్లలు ఉంటే తల్లికి ఏ కలలు వస్తే ఆడపిల్ల పుడుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఆడపిల్లలు పుట్టే కలల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆడపిల్ల కడుపులో ఉందంటే మొదటగా తీపి పదార్థాలు కనిపిస్తాయి. అది జిలేబీ, జిలేబీలు ఆడపిల్లలే. మళ్ళీ ఏదైనా స్వీట్ స్వీట్స్ స్వీట్స్ ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. మళ్ళీ పుష్పం, ఏదైనా పుష్పం, తెలుపైనా పింకైనా ఏదైనా, కాకపోతే గులాబీలు మాత్రం మగపిల్లడు, గులాబీలు మాత్రం మగపిల్లడు. ఇంకేవైనా తెల్లటివి, పింక్ కలరు, ఓకేనా. ఇంకా ఫ్రాక్, గౌన్ లాగా కనిపించిన గౌన్, ఏదైనా గౌను, సీతాఫలం, ఈతపళ్ళు, ఇంకా జాంకాయ, ఇంకా జామ చెట్టు, జామ చెట్టు ఊగుతున్నట్టు, కాయలు లేకుండా చెట్టు గాలికి ఊగుతున్నట్టు, ఇలా ఇంకా గుర్తొస్తుంది ఉండండి. డబ్బులు, ధనం, నోట్లు కనిపించిన ఆడపిల్లే. ఇంకా అరటిపళ్ళు రెండు, దాని మీద మూడు మూడు బొట్లు, ఒక అరటిపండుకి మూడు బొట్లు, ఇంకో అరటిపండుకి మూడు బొట్లు బొట్లు జోడీ కలిపి అరటి అరటిపళ్ళు రెండు జోడీలు కలిపి చేస్తాం కదా ఎవరికైనా ఇవ్వాలంటే. ఆ కింద తమలపాకు, తమలపాకు మీద రెండు జోడీ అరటిపళ్ళు, దాని మీద బొట్లు. ఓకేనా? పేరంటాలు అనమాట. ఇలా కనిపించిన పేరంటాలు అది ఆడపిల్ల. ఓకేనా? పసుపు కుంకుమ కనిపించిన ఆడపిల్ల. ఇవి కల్లో కనిపిస్తే ఆడపిల్ల పుడుతుంది. ఇందులోని ఏది మీకు కనిపించినా ఆడపిల్ల. ఓకేనా? ఇదన్నమాట. ఇంకా నాకు గుర్తుంటే మరొక వీడియోలో మరిన్ని కళల గురించి చెప్తాను. ఓకేనా? మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో ఎర్రమన్నుతో ఒక బుట్టలాగా పాములో పచ్చ పాము పాలు పాలు బుట్టలో పోస్తాం కదా, అలాగా పెట్టినట్టుగా అయితే మళ్ళీ కన్న కన్నాలు ఎర్రగా ఎర్రమట్టి కందిరేగ పట్టు పడుతుంది కదా, కందిరేగ పట్టు గురించి చెప్తున్నాను నేను. కందిరేగ పట్టు మీ ఇంట్లో ఎర్రమన్నుతో పెడితే పాము బుట్టలాగా దాని కన్నాలు కన్నాలు కన్నాలుగా ఎక్కువగా ఉంటే ఆడపిల్ల. ఓకేనా? బొట్లు బొట్లులాగా కన్నాలు పెడుతుంది అన్నమాట. అది ఆడపిల్ల. ఓకే అయితే.